ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మన సాయి బంధువులందరికీ పాతవారికి అయితే తెలిసే ఉంటుందండి బాబావారు నాకు చూపించిన రెండు లీలలు. కొత్తవారు చాలామంది వచ్చారు, వారు తెలుసుకోవాలి. బాబావారి మీద ఇంకా వారికి నమ్మకం, శ్రద్ధ, భక్తి అనేది కలగాలి. బాబావారు కూడా వారిని, మన సాయి బంధువులందరినీ బాబావారు తన వైపుకి పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్లుగా మన సాయి బంధువులందరినీ ఆయన వైపు లాక్కోవాలని, ఆయన మీద ప్రగాఢమైన విశ్వాసం, నమ్మకం అనేది కలిగించాలని, నేను మళ్ళీ తెలియచేయాలని బాబావారు నాకు చూపించిన రెండు లీలలని మీకు ఈరోజు క్లుప్తంగా తెలియచేస్తాను. వాటి లింక్స్ అనేవి నేను మీకు పైన ఇస్తానండి, స్క్రీన్ పైన ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. చాలా అద్భుతమైన లీలలండి ఆ రెండు, నా జీవితంలో మర్చిపోలేని లీలలు. బాబావారు నాకు చూపించిన సాక్ష్యాలు, నిదర్శనాలు ఏమన్నా అనుకోండి మీరు, రియల్గా 100% నేను అడిగిన వెంటనే బాబావారు నాకు చూపించిన లీలలండి అవి. అసలు ఇందులో అబద్ధం అని కూడా అనలేను నేను, ఎందుకంటే నాకు అసలు బాబావారు అడిగిన వెంటనే నాకు చూపించారు. నేను ఇదేదో వీడియోస్ కోసమో వ్యూస్ కోసమో వాటి కోసం అయితే చెప్పడం లేదండి. నిజంగా చెప్పాను, నిజంగా నా జీవితంలో జరిగిన రెండు లీలలు, బాబావారు నాకు చూపించిన లీలలు. ఒకటి ఏమిటంటే, మా ఇంట్లో పూజ జరిగిన సందర్భంలో ఉద్యాపన జరిగిన మా అమ్మగారు పూజ చేసుకుని ఉద్యాపన చేసే రోజున బాబావారిని నేను భోజనానికి ఆహ్వానించాను. ఆ రోజు ఏ రకంగా మా ఇంటికి వచ్చారు అనేది ఒక వీడియో అవుతుంది, అది పైన లింక్ ఇస్తాను. అలాగే ఇంకొకటి వచ్చేసి బాబావారికి గురించి నేను చెప్పడము, వీడియోలు తీయడము అనేది స్టార్ట్ చేశాను. సంవత్సరం పైన అవుతుంది. ఆ బాబావారి గురించి అలా చెప్పుకుంటూ ఉంటున్నాను. ఆయన నాకు చూపించారు లీలలు, ఓకే. నేను బాబావారి మీద ఎంతోమందికి నమ్మకం కలగడానికి నాకు బాబా అంటే చాలా ఇష్టము, పారాయణ చేసుకుంటాను, బాబానే నా సర్వస్వం అని ఎంతోమందికి చెప్పుకున్నాను. అలాగే ఒకరోజు నేను అడిగాను బాబావారిని, బాబా నేను అంతమందికి చెప్పుకుంటున్నాను, నిజంగా అసలు బాబా ఉన్నారు బాబా ఉన్నారు అని నేను చెప్పుకుంటున్నాను, నిజంగా నా దగ్గర ఉన్నావా నువ్వు? అందరికీ ఉన్నావు అనే చెప్తున్నాను, కానీ నిజంగా నాకు తెలియదు కదా నువ్వు నాతో ఉన్నావా, ఉన్నావనే చెప్పుకుంటున్నాను, ఉన్నాను అని ఒక్కసారి నువ్వు నాకు తెలియజేయి బాబా అని చెప్పని కోరుకున్నానండి. నాకు నేనైతే 100% ఉన్నావనుకుంటున్నాను. అది నీ ద్వారా, నీ చేతలో, మాటలో, నీ లీల ద్వారా నాకు తెలియజేయి బాబా, ప్లీజ్ బాబా అని దసరా రోజు అడిగానండి నేను బాబావారిని. దసరా రోజు తెలుసు కదా, బాబావారు సమాధి చెందిన రోజు. అసలు అది ఆ సంఘటన తలుచుకుంటే నాకు కళ్ళల్లో ఇప్పుడు కూడా నాకు అసలు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. నాకు బాబావారు చూపించిన నిదర్శనం. మనం కోరిక అడుగుతాము అడుగుతాము అడుగుతాము, అది ఎప్పుడో మనకి అందుబాటులో రావాల్సినప్పుడే జరుగుతుంది, అదే జరగాల్సినప్పుడే జరుగుతుంది. కానీ నాకు బాబావారు పగలు నేను 3:30 ఆ ప్రాంతంలో ఏదో పని చేసుకుంటూ అడిగాను, బాబా నిజంగా నా దగ్గర ఉన్నావా, నీ మాటలో తెలియజేయగలవా నీ యొక్క లీలల్లో అని చెప్పని అడిగానండి. బాబావారు నిజంగా ఆ రాత్రే కలలో నాకు చెప్పేశారు, నేను ఉన్నాను, నీకు ఎలాంటి భయము లేదు అని. ఆ వీడియో కూడా లింక్ నేను పైన మీకు ఇస్తాను. రెండు వీడియోలు చాలా అంటే చాలా అద్భుతమైన వీడియోలండి. నా జీవితంలో బాబావారు నాకు ఎన్నో చేశారు. మాకు ఆరోగ్యాలకు సంబంధించి, పిల్లల విషయంలో సంబంధించి, ఇంకా ఎన్నెన్నో చిన్నప్పుడు నాకు 9th class నుంచి ఉన్న అనుభవం బాబావారు నాకు ఎన్నెన్నో లీలలు చూపించారు. వాటన్నిటికీ ఒక ఎత్తు అయితే ఈ రెండు నేను మర్చిపోలేని ఈ రెండు లీలలు గుర్తు చేసుకొని రోజు ఉండదండి నేను బాబావారిని తలుచుకున్నప్పుడు. దయచేసి అందరూ కంపల్సరిగా చూడండి, తెలియని వాళ్ళు ఎవరున్నా సరే ఈ రెండు లీలల్లాగా మీరు కూడా బాబావారిని కల్లాకపటం లేకుండా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మీకు బాబావారి యొక్క లీలలు అనేవి మీకు కూడా తెలియచేస్తారు, కలగచేస్తారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. భక్తి శ్రద్ధలతో ఆయన గురించి నేను చెప్తుంటే నేను ఏడ్చేశానండి వీడియోలో కూడా. అయినా సరే అంతటి ప్రేమ నాకు బాబావారి మీద ఉంది, నా మీద కూడా ప్రేమ ఉందని ఆయన ఆ రోజు కలలోనే నాకు నిరూపించారు. ఆ వీడియోలు తప్పకుండా చూసి బాబావారిని కూడా మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు కూడా మీకు సంబంధించి మీకు తగినట్టుగా ఏదో ఒక లీల అనేది బాబావారు చూపిస్తారు, ఆయన వైపు తిప్పుకుంటారు. మనలో ఉన్న చెడు కల్మషాన్ని తీసివేయడానికి మనం ఒక అడుగు ముందుకు వేస్తే ఆయన కూడా సహకరిస్తారు. అందుకు కూడా నేనే నిదర్శనం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా బాబావారికి సంబంధించిన ఈ రెండు వీడియోలు చూసి మీరు బాబావారితో ఎలా మాట్లాడుకుంటారు, ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో తప్పకుండా పెట్టండి. బాబావారు ఇంకా మన సాయి బంధువులకి ఎవరికైనా సరే ఏ లీలలు చూపించినా మనకి కమెంట్లో పెట్టండి. నేను అది మన సాయి బంధువులందరికీ తెలియజేస్తాను. ఇలా బాబావారి గురించి మాట్లాడుకుంటూ ఉంటే రోజులు కాదు, నెలలు కాదు, అసలు ఏమీ తెలీదు, కాలం అలా గడిచిపోతూ ఉంటుంది. అలా మాట్లాడేవారే మన సాయి బంధువులు కూడా అనుకుంటున్నాను. మీకు జరిగిన బాబావారు చేసిన ఏ లీల అయినా సరే అండి, ఇలా ఏమనుకుంటారో అని ఆలోచించేస్తూ బాబావారి లీలలు అద్భుతం, అనంతం, అనేకం. ఏ రకంగా మనకు చేస్తారనేది మనకు మాత్రమే తెలుస్తుంది, అనుభవించిన వారికి. వినేవారి గురించి మనం పట్టించుకోకూడదు. బాబావారు మనకి ఉన్నారు, మనకి చేశారు, మనతో ఉన్నారు అని మాత్రమే మనం ఆలోచించాలి. ఇంకెలాంటి విషయాలు మనం పట్టించుకోకూడదండి. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, విచిత్రమైన ఇబ్బందులు పరిస్థితులు కూడా వస్తాయి. ఎవరికి తగ్గట్టుగా వారికి బాబావారు తప్పకుండా సహాయం చేస్తారు వారి భక్తి విశ్వాసాలను బట్టి. కాబట్టి మీ యొక్క లీలలు కూడా మనందరితో సాయి బంధువులతో పంచుకోవాలని కోరుకుంటూ తప్పకుండా వీడియోలు రెండు చూడండి. నాకు లైక్ చేయకపోయినా పర్లేదు, కమెంట్ మాత్రం చేయండి బాబావారి లీలలు ఏమన్నా ఉన్నట్లయితే.
అంతేగాని షేర్ చేయకపోయినా పర్లేదు, నేను వాటి కోసం అడగటం లేదు. బాబావారి గురించి ఆయన ప్రేమ అనేది పొందుతారు, మీరు కూడా మనస్ఫూర్తిగా అన్న తలుచుకుంటారు కదా ఒక్కసారైనా బాబావారి నా లీలలు విని. కాబట్టి అలా తలుచుకోవాలి బాబావారిని మీరు మనస్సులో అని నేను మనస్ఫూర్తిగా కోరుకునే ఈ వీడియోలు చూడమంటున్నాను. కాబట్టి వీడియోలని తప్పకుండా చూడండి, కమెంట్ చేయండి. బాబావారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ద్వారా మరలా నేను నా రెండు లీలల్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.